Hi students, welcome to Karthikeya Academy. APPSC Group 1 మరియు గ్రూప్ 2కి లాంగ్ టర్మ్ బ్యాచెస్ మన Karthikeya అకాడమీ ప్రారంభించడం జరిగింది. జూన్ 2వ తారీఖున స్టార్ట్ చేసినటువంటి ఈ క్లాసెస్లో warm up classes next 10 days అయితే మనం నిర్వహిస్తున్నాము. మరి ఎవరైతే లాంగ్ టర్మ్లో గ్రూప్ 1, గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్నారో ఈ నెంబర్ కాల్ చేయొచ్చు. మన బ్రాంచ్ విశాఖపట్నం ద్వారకా నగర్లో ఉంది. అదేవిధంగా కాకినాడ భానుగుడి సెంటర్లో కూడా మనం ఆన్లైన్ తీసుకుంటున్నామండి. అండ్ హైదరాబాద్ అశోక్ నగర్లో కూడా అక్టోబర్ 2వ తారీఖు నుంచి ఆఫ్లైన్ క్లాసెస్ కూడా ప్రారంభించడం జరుగుతుంది. మరి సెప్టెంబర్లో గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందంటున్నారు కాబట్టి ఇప్పటి నుంచే లాంగ్ టర్మ్ ప్లాన్ వేసుకోవడం చాలా మంచిది. సో ఎవరైతే అటు ఆఫ్లైన్ కానీ ఆన్లైన్లో కానీ జాయిన్ అవ్వాలనుకుంటున్నారో విశాఖపట్నం బ్రాంచ్ 90000224 7 కాల్ చేయొచ్చు. ఇక హైదరాబాద్ అనుకోండి, సో 9182061841 కాల్ చేయొచ్చు. సో చక్కటి ఫ్యాకల్టీ తోటి ఒక సిస్టమాటిక్ ఆర్డర్లో దాదాపుగా గత 10 సంవత్సరాలుగా మన Karthikeya అకాడమీ మంచి రిజల్ట్స్ని సాధిస్తూ క్లాసెస్ అయితే నిర్వహించడం జరుగుతుంది. సో మీరు కనుక ఈ APPSC Group 1, Group 2 long term బ్యాచెస్లో join అవ్వాలనుకుంటే ఈ నెంబర్ కాల్ చేయండి. And I wish you all the best. Thank.